హాయ్ అండి అందరికీ. మా చెట్టు చూడు ఏం కాసిందో, భలే కాసింది కదా. 3 రోజుల నుంచి పెరకక ఇలా అన్నీ ఎక్కువ పూసి రాలిపోతున్నాయి. ఈ చెట్టు నాటి సంవత్సరం అవుతుంది, కానీ 3 రోజులకి ఒకసారి కోస్తాం. ఇంత మూరల్లా అవుతాయి, బాగా కాస్తాయి. అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి దీనికి. మనం ఎక్కువ పూలు పూయాలంటే అయినా ఎరువు వేస్తే బాగా కాస్తాయి కనకాంబరాలకి. ఎండలకు ఈరుగా అట్లా వేస్తే అయినా ఏం కాయవు. ఎక్కువ మనం ఎరువు వేసుకున్నా, గుల్ల ఎరువు వేసుకున్నా కూడా చాలా బాగా కాస్తాయి. మనం నాటినాక ఒక 2 నెలలకే మనకు పూలు బాగా కాస్తాయి ఎరువు వేసుకుంటే అయినా. చూడు మేము కొయ్యక ఇక్కడ రాలిపోతున్నాయి. ఇలా పూలు కాయాలంటే మనం కొత్త రకం ఎరువేం వాడాల్సిన అవసరం లేదు. జస్ట్ మనము పేడ వేసుకుంటే ఆ పేడ వల్ల పువ్వు అనేది బాగా చాలా గాఢంగా వస్తుంది. తర్వాత మెయిన్ నీళ్ళు బాగా పెట్టుకుంటే, మనం చెట్టు నాటుతానే ఏదో 2 చెమ్ములు నీళ్ళు పోస్తే చెట్లు ఏం పెద్దవి కావు. ఎక్కువ బాగా నీళ్ళు పోస్తేనే ఎంత ఎక్కువ చెట్టుకు పుష్కలంగా వస్తుంది. మేమైతే రోజు పైపు వేసి పడతాం కాబట్టి పూలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి నీళ్ళు ఎక్కువ పడితే. ఇంత చిన్న చెట్టు, చెట్టు నిండా కాస్తుంది. 3 రోజులకు ఒకసారి కోస్తా. ఒక మూర జాచి అవుతాయి. చూడు మనము 4 రోజులు 3 రోజులు ఉంటే పువ్వు అనేది ఇట్లా తెల్లగా అయిపోతుంది. అందుకు 3 రోజులు కోసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది.
తొందరకు మనం చిన్న చిన్న మొగ్గలు అని పీకినామనుకో ఇలాంటివి ఇవన్నీ వేస్ట్ అవుతాయి. ఇలాంటివి మనం కోయకూడదు. ఇదైతే మన కార్తీక మాసంలో నాటినది. అందుకు కొంచెం చిన్న చెట్టు అయినా కానీ బాగా పెట్టింది పువ్వులు. నేనేమి నీళ్ళు అందుకు పెట్టినండి, మా ఆయన పెడతాడు కాబట్టి నేను ఊరికే పూలు పెట్టుకునేదాన్ని మాత్రమే. ఆయనైతే బాగా ఓపికగా పైపు వేసి బాగా వారగడతాడు నీళ్ళు. ఎండలకు ఎంత నీళ్ళు ఎక్కువ వారగడితే అంత బాగుంటాయి చెట్లు. ఇంకా ఎండలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఎవరికైనా చెట్లు ఉండే వాళ్ళకు ఓపికగా నీళ్ళు పోసుకుంటేనే, లేకపోతే 10 రోజులకి అన్ని చెట్లు వాడిపోతాయి.